Nellore సుబేదార్పేటలోని S T Joseph English medium high school పూర్వ విద్యార్థులందరూ కలిసి ఎస్టీ జోసెఫ్ ఓల్డ్ స్టూడెంట్స్ అనే ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేసుకున్నారు. వీరు రెండు వేల ఎనిమిది నుండి ప్రతి సంవత్సరం నిరంతరంగా గత పదిహేడు సంవత్సరాలుగా ఆ పాఠశాలలో చదువుతున్న మెరిట్ విద్యార్థులను ఎంపిక చేసుకుని సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు మందికి ప్రతి సంవత్సరం స్కాలర్షిప్ ఇచ్చుచున్నారు. ఈ సంవత్సరం కూడా పూర్వ విద్యార్థులు సుంకు సత్యసాయి ప్రకాష్ గారు విరాళం అరవై ఐదు వేలు ఇస్తూ తన స్నేహితులైన పూర్వ విద్యార్థుల అజీజ్ అహ్మద్ గారిచే నలభై వేలు ఇప్పించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు తమ వంతు సహాయం అందజేశారు. ఈ నెల పద్నాలుగవ తేదీ అనగా గురువారం ఈ స్కూల్ నందు లయన్ ఎస్ఎస్వి రామ్మోహన్ రావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి S T Jones old students organisation కార్యవర్గ సభ్యులు founder and secretary lion Chandrasekhar గారు, ప్రెసిడెంట్ సివి ప్రసాద్ గారు, సుధీర్ గారు, జాయింట్ సెక్రటరీ మంజునాథ్ బాబు గారు మరియు ఇతర సభ్యులు సమక్షంలో ఎస్ఓఎస్ఓ విద్యానిధి ఎయిటీన్ మెరిట్ స్కాలర్షిప్ ముప్పై ఒక్క మందికి ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో founder and founder secretary lion Chandrasekhar గారు మాట్లాడుతూ మెరిట్ స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమంకు నిర్వాసికంగా చేస్తామని మరియు భవిష్యత్తులో స్కూల్ విద్యార్థులకు ఫిజికల్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో మరియు మెడికల్ క్యాంపుకు వీలైతే కంటి పరీక్ష కేంద్రం ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన అతిథులకు తదుపరి సంవత్సరం తమ వంతు సహాయం సహకారాలతో అందిస్తామని తెలిపారు.
నేను రెండు వేల ఏడులో ఈ సంజాన్స్ ఓల్డ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ని ఫామ్ చేశాను. అప్పటి నుంచి పదిహేడు సంవత్సరాలు గత పదిహేడు సంవత్సరాలుగా ఈ స్కూల్లో చదువుతున్న మెరిట్ విద్యార్థులకి స్కాలర్షిప్ ఇస్తున్నాను. మా పూర్వ విద్యార్థుల తరఫున మా ప్రెసిడెంట్ గారైన సివి ప్రసాద్ గారు, వాళ్ళ ఫ్రెండ్స్ అయిన సుంకు సత్యసాయి ప్రకాష్ గారు, వాళ్ళ ఫ్రెండ్ అయిన అజీజ్ గారు కూడా ఈసారి మూడు విరాళం ఇచ్చారు. ప్రతి సంవత్సరం సత్యసాయి ప్రకాష్ గారు తన శక్తి కొలది దాదాపు లక్ష రూపాయల పైన ఇస్తూ ఉండేది. ఇది కంటిన్యూస్గా ఫిఫ్త్ టైం ఇస్తున్నారు. ఈసారి ప్రత్యేకంగా వాళ్ళ ఫ్రెండ్ అయిన అజీజ్ గారి చేత కూడా ఒక నలభై వేలు ఇప్పించారు. ప్రతి సంవత్సరం మేము ముప్పై ఐదు మంది దాకా స్టూడెంట్స్కి ఇక్కడ లక్ష రూపాయలు పై చిలుకు అమౌంట్స్ ఇస్తున్నాము. దాదాపు హైయెస్ట్ అమౌంట్ వచ్చి లక్ష అరవై ఎనిమిది వేలు దాకా ఇస్తున్నాము. అలానే ఇక్కడ blood donation camps, mega medical camps, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టున్నాము. అలానే ఈ స్కూల్లో స్కౌట్స్ లేదు, స్కౌట్స్ కానీ ఎన్ఎస్ కూడా పెట్టాలని ప్లాన్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో పూర్వ విద్యార్థుల సహకారంతో ఇక్కడ I testing centre కానీ, డయాబెటిక్ టెస్టింగ్ సెంటర్ కానీ, లయన్స్ క్లబ్ కానీ వాళ్ళ సంయుక్తంగా ప్లాన్ చేసి చేయాలనుకుంటున్నాము. చాలా మంది ఓల్డ్ స్టూడెంట్స్ ఇక్కడ చదువుకున్న వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకొంతమంది సపోర్ట్ చేస్తే ముందు ముందుకి తీసుకెళ్ళాలనుకుంటున్నాం మంచి కార్యక్రమంతో. రక్తదాన శిబిరం కూడా నెక్స్ట్ మంత్ ప్లాన్ చేయాలనుకుంటున్నాం, మెగా మెడికల్ క్యాంపు మా క్లబ్స్ అసోసియేషన్తో. Thank you very much.
మేము nineteen sixty two to sixty six batch, second batch in the school. వీళ్ళ బ్రదర్ సుంకు సాయి గారు ఫస్ట్ బ్యాచ్లో ఉన్నారు. మా బ్యాచ్లో డాక్టర్ రెడ్డిస్ చైర్మన్ జీవి ప్రసాద్ గారు ఈ స్కూల్కి ప్లే గ్రౌండ్ కట్టించారు బిగినింగ్లో. తర్వాత వాటర్ ప్లాంట్ కూడా డొనేట్ చేశారు. తన వంతు సహాయం ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటుంది. Thank you.
Father Stephen, correspondent of the Saint John's English Medium School. ఈరోజు మాకెంతో సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఈ యొక్క ఎస్ఓఎస్ ఆర్గనైజేషన్ నుంచి మరి వారి యొక్క ఆర్థిక సహాయాన్ని మా యొక్క స్కూల్లో ఉన్న పిల్లలకు అందచేయటం అనేది మాకెంతో సంతోషదాయకమైన విషయము. కాబట్టి రానున్న రోజుల్లో కూడా వారిని ప్రత్యేకించి గుర్తించుకొని వారి యొక్క సేవను, వారి యొక్క సంస్థను దేవుడు దీవించాలని మేము ప్రత్యేకించి ఈనాడు తలుస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు వీళ్ళు ఇక్కడికి రావటం మాకెంతో ఆనందం. మరి సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వచ్చి వారి యొక్క దయార్థ సేవను అందిస్తున్నందులకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క స్కూల్లో చదువుకొని ఇంత గొప్పగా వీళ్ళు చేస్తున్న ఈ యొక్క సంస్థ యొక్క యాజమాన్యాన్ని కూడా అందరిని కూడా దేవుడు దీవించాలని, వారికి ఇంకా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఆ దేవా దేవుడు ఎక్కువగా సహాయం చేయాలని, ఎల్లప్పుడూ వారికి ఆ దేవుని యొక్క దీవెనలు ఆశీస్సులు వారిపైన వీరందరి కుటుంబాలపైన ఉండాలని మేము ప్రార్థిస్తూ ఈ యొక్క సందే సమయాన్ని దేవుడు దయచేసినందుకు ఆయనకు వందనాలు తెలియజేస్తాం.
Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.